ప్రముఖ ఛానల్ స్టార్ మాలో సూపర్ హిట్ అయిన కార్తీక దీపం ద్వారా ఎంతో పాపులర్ అయిన నటి Shobha Shetty ఆ సీరియల్లో మోనితాగా విలన్ పాత్రలో తనదైన యాక్టింగ్తో ప్రేక్షకుల్ని మెప్పించింది. ఈ సీరియల్ కన్నా ముందు పలు సీరియల్స్లో హీరోయిన్గా కూడా చేసినప్పటికీ ఆమె కెరియర్కి మోనితా టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఆ సీరియల్కి వచ్చిన క్రేజ్తో బిగ్ బాస్ తెలుగు సీజన్ సెవెన్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టింది. కానీ కాస్త నెగిటివిటీని ఎదుర్కొంది శోభ. ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రేక్షకుల్ని అలరిస్తున్న ఆమె గత కొంతకాలంగా కార్తీక దీపంలో ఆదిత్య క్యారెక్టర్లో మెప్పించిన యశ్వంత్తో ప్రేమలో ఉన్నారు. ఈ మధ్యనే తమ రిలేషన్షిప్ని అఫీషియల్ చేశారు శోభ. అయితే రీసెంట్గా ఆమె కొన్ని ఫొటోస్ని షేర్ చేసింది. శోభాది కర్ణాటక. అక్కడ ఎలక్షన్స్లో ఓటు వేశానని తను షేర్ చేసుకున్న ఆ ఫొటోస్ని చూసిన వారు మరో న్యూస్ని కనిపెట్టేశారు. అదేంటంటే శోభా శెట్టికి ఎంగేజ్మెంట్ అయింది. గతంలో ఇద్దరు ఫ్యామిలీస్ తాంబూలాలు మార్చుకున్నారు. రీసెంట్గా బెంగళూరులో యశ్వంత్తో శోభ ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగిందట. తన హ్యాండ్కి మెహందీ, చేతికి డైమండ్ రింగ్ ఉండడంతో ఫ్యాన్స్ అంతా ఎంగేజ్మెంట్ అయిన సందర్భంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఫొటోస్ అండ్ వీడియోస్ త్వరగా షేర్ చేయమని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. Shobha Shetty షేర్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో హల్చల్ చేస్తున్నాయి.